ఈ కార్యక్రమం యొక్క జోనల్ ఇన్ఛార్జ్, మా రాష్ట్ర ఉపాధ్యక్షులైన పెద్దలు దేవానంద్ గారికి, రాష్ట్ర కార్యదర్శి సంగిరెడ్డి శ్రీనివాసులు గారికి, రత్నమాయి గారికి, ఆంజనేయులు గారికి, ఇంకా విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా VBG Ramji అంటే గతంలో ఉన్న పథకాన్ని పేరు మార్చి, ఈ పథకం యొక్క రూపకల్పన, ఈ పథకంలో ఉన్న పాత ఇంతకుముందు 2006, 2007లో ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన లొసుగులను, అలాగే ఆ చట్టంలో ఉన్న లోపాలను సవరిస్తూ ఈరోజు VBG Ramji అనే ఒక చట్టాన్ని రూపొందించి పార్లమెంట్లో ఆమోదం పొందింది. దీంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీంతో భాగస్వామ్యం కావాలని ప్రత్యేకంగా చొరవ తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ చట్టాన్ని పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు మరియు గ్రామీణ ప్రాంతాల్లో కూలీలుగా పనిచేస్తున్న వాళ్లకు ఇది మంచి ఒక వరంలా మారాలా. అలాగే రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఆ పని దినాల్లో, రైతులకు ఉన్న పని దినాల్లో ఆ వెసులుబాటు కల్పిస్తూ అప్పుడు పని కల్పించుకోకుండా ఇంకా 100 రోజుల నుంచి 125 రోజులకు ఆ పథకాన్ని పెంచుతూ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మందికి ఉపాధి అవకాశము, అలాగే వాళ్ళకు కావాల్సిన పనిముట్లు అయితేనేమి, యంత్ర సామాగ్రి అయితేనేమి, లేకుంటే సిబ్బంది కొరత ఉంది. ఇప్పుడు చాలా మంది సిబ్బంది లేరు, చాలా తక్కువగా ఉన్నారు. వాళ్ళకి జీతాలు చెల్లించలేక ఆ పథకాన్ని అంతా పోయిన 5 సంవత్సరాల్లో డైవర్ట్ చేసేసి ఆ నిధులన్నీ పక్కదారి మళ్లించి చాలా ఇబ్బందులకు గురి చేశారు, మనం చూశాం. ఇప్పుడు అది లేకుండా వారం వారం కూలీలకు వాళ్ళ అకౌంట్లో పేమెంట్ అయితేనేమి, లేకపోతే వాళ్ళకి కావాల్సిన పనిముట్లు అయితేనేమి, ఆ సిబ్బంది ఏ విధంగా పనిచేసి, ఇంతకు ముందు అన్ని ఫేక్ ఐడి కార్డులు పెట్టేసి దోచుకునే వాళ్ళు. గత 5 సంవత్సరాలు చూసాం మేము. కానీ ఒక కుడేరు మండలంలోనే ఒక ప్రజాప్రతినిధులే వాళ్ళ ఇంట్లో నాలుగు కార్డులు, నేను చూడంగా నాలుగు కార్డులు, ఒకళ్ళు పనికి పోయే స్థాయి కాదు వాళ్ళది, కానీ నాలుగు కార్డులు పెట్టి నెల ఈ 100 రోజుల అమౌంట్ తీసుకునేవాళ్ళు. ఇటువంటివన్నీ ఈ అవినీతికి తావు లేకోకుండా, దొంగ జాబ్ కార్డులు లేకోకుండా ఆధునిక టెక్నాలజీతో ఈరోజు ఈ పథకాన్ని Viksit Bharat Guarantee for Rozgar Ajeevika Mission అనే పథకం ద్వారా జీవనోపాధి, ఉపాధి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే కార్మికులకైతేనేమి, లేకుంటే రైతు అనుబంధ సంఘాలకైతేనేమి ఇది ఒక మంచి ఉపాధిగా తీసుకురావాలనేది ఒక ముఖ్య ఉద్దేశము. దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంకా రాష్ట్రాలకు కానీ బాధ్యత ఉండాలని ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి సపోజ్ 6,000 కోట్లు అంచనా ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అంటే కేంద్ర ప్రభుత్వం 3,600 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 2,400 కోట్లు భరించుకోవాలి. అంటే ఒక వీళ్ళకి కానీ ఇక్కడ చేస్తున్న కార్యక్రమాల్లో వీళ్లకు నిజాయితీ ఉండాలా, రాష్ట్రాలు కానీ భాగస్వామ్యమైనప్పుడే ఈ పథకాన్ని ఇంకా సమర్థవంతంగా మన ప్రజల్లోకి తీసుకెళ్లి పేదలకు అర్హులకు న్యాయం జరుగుతుందనే ఒకే ఒక్క మంచి ఉద్దేశంతో ఈ పథకాన్ని రూపొందించడము, ప్రజల్లోకి తీసుకెళ్లడం. ఏప్రిల్ ఈ మార్చి ఎండింగ్ అయిపోతుంది ఇది. మళ్ళీ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ప్రజల్లోకి తీసుకెళ్లి మంచి సదుద్దేశంతో ఆధునిక టెక్నాలజీ సాంకేతికంగా ముందుకు తీసుకెళ్లాలనేది యొక్క నరేంద్ర మోడీ గారు ఈ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఆ లక్ష్యాన్ని ఇంకా రాబోయే కాలంలో సమర్థవంతంగా ప్రజల్లోకి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది ఈ కార్యక్రమాన్ని, పేద ప్రజలకు ఏ విధంగా సహాయం చేస్తుంది, ఎక్కడ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఈ పథకం ఏ విధంగా ఉపయోగపడుతుంది అని మేము ఇంకా చర్చల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో సమావేశాల ద్వారా ఖచ్చితంగా వివరిస్తాం. కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు దీని మీద ఎన్నో అవాకులు చవాకులు పేలుతూ విషయం చిమ్ముతూనే ఉండారు. కానీ దీంట్లో పారదర్శకత, అవినీతికి తావు లేకోకుండా సామాన్యమైన లబ్ధిదారులకు న్యాయం జరిగే విధంగా ఈ పథకాన్ని రూపుదాల్చారు. కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు మనం అర్థం చేసుకోవాలా, ప్రజల్లోకి తీసుకెళ్లాలా. మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుచున్నా, ఎందుకంటే దుష్ప్రచారము, చెడు ప్రచారం అనేది తొందరగా వెళుతుంది. దాన్ని అరికట్టాలా అంటే గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా ఇది పథకం యొక్క లక్ష్యాన్ని, ఇలా ఈ పథకం యొక్క ఉద్దేశాన్ని మనం ఖచ్చితంగా తీసుకెళ్లాలనేది మా అందరి యొక్క అభిమతం. మీరు కానీ మీడియా సహకరించి ఖచ్చితంగా ఈ విబిజీ రామ్జీ అనే ఒక పథకం, మంచి పథకాన్ని గతంలో ఉన్న దాన్ని మార్పులు చేర్పులు చేసి ఈ రోజు ప్రజలకు, సామాన్యమైన కార్మికులకైతేనేమి, సామాన్యమైన రైతు కుటుంబాలకు ఎంతో ఉపయోగపడే విధంగా తీసుకెళ్లాలనేది యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని మేము చేరుకుంటాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏ పథకం ప్రారంభించినా పేద ప్రజలకు, పేద ప్రజల్ని, రైతుల్ని, కర్షకుల్ని, కార్మికుల్ని ప్రతి ఒక్కరిని ఆయన చూసే అందుబాటులోకి తీసుకొని వస్తారు. ఖచ్చితంగా మంచిగా ఇది ముందుకెళ్తుందని మేము ఆశిస్తున్నాం. మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉన్న పెద్దలు జిల్లా అధ్యక్షులు రాజేష్ గారికి, రాష్ట్ర కార్యదర్శి సంద్రెడ్డి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు ఓలేటి రత్నమైన గారికి, ఈ యొక్క కార్యక్రమానికి కన్వీనర్గా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న రామాంజనేయులు గారికి, మిగతా ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ఇది దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ఈ రాయలసీమ జిల్లాల్లో మేము చూడడం జరుగుతుంది. దీనికి మా ముఖ్య అంశం ఏవైతే ఉన్నాయో కేవలం పేరు మార్పే కాదు, దీంట్లో ముఖ్యంగా రైతు కూలీలకి, బడుగు బలహీన వర్గాలకి ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చే ప్రతి ఒక్క పైసా లెక్కసరం ఉండాలనే ఒక ఆలోచనతో ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకం మీద పెద్ద మెకానిజం చేసి ఈరోజు ఈ యొక్క చట్టము 2025లో డిసెంబర్లో తీసుకురావడం జరిగింది. ఇది నరేగా నుంచి ఆ గతంలో 2006లో ఈ యొక్క చట్టం అయింది. దాని తర్వాత ఈ చట్టము రాంగ రాంగ కేవలం గుంతలు పూడ్చడము, గుంతలు తవ్వడమే ఈ యొక్క పనిగా పెట్టుకున్నారు. కానీ దాని నుంచి రైతులకు కానీ లేదంటే ఇతర ప్రజానీకానికి ఏ పెద్ద లాభం కూర్చున్న దాఖలు లేవు. ఎందుకంటే ఈరోజు దేశ సంపద రకరకాలుగా మనమే కాదు, దేశవ్యాప్తంగా కట్టే ట్యాక్స్ రూపంగా వచ్చే ఈ డబ్బుని ఈ విధంగా వృధా చేసి నకిలీ డూప్లికేట్ కార్డులు పెట్టేసి చనిపోయిన వాళ్ళ పేర్లతో ఆ యొక్క ఐడి కార్డులతో ఎలాంటి సంబంధం లేని వాళ్ళ పేర్లు పెట్టి దొంగ బిల్లులు చేసి ఈరోజు ఈ పరంపర గత సంవత్సరాలుగా కొనసాగిస్తారు. దీంట్లో ముఖ్యంగా ఈ యొక్క దేశంలో కానీ ఈ ప్రాంతాల్లో కానీ కమ్యూనిస్టులు, కాంగ్రెస్లో ఈ యొక్క అభివృద్ధికి అడ్డుపడడం చాలా దుర్మార్గం. వీళ్ళు ఏ చట్టం చేసినా కూడా భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం చేస్తున్న చట్టాల్ని రాజ్యాంగ పరంగా తెచ్చే చట్టాలని ఉద్దేశపూర్వకంగా అడ్డపడ్డం. ఈరోజు అయోధ్య ఘాట్ నుంచి 360 యాక్ట్ ఘాట్ నుంచి అనేక మహిళా బిల్లుల ఘాట్ నుంచి ప్రతి ఒక్క బిల్లుని వీళ్ళు గుడ్డిగా వ్యతిరేకిస్తున్నారు. కానీ దాంట్లో ఉన్న వాస్తవాలు తెలుసుకోలేకపోతున్నారు. అందుకనే ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఈ దేశానికి పట్టిన పీడ అని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ రోజు ఏదైతే ఈ యొక్క కార్యక్రమం ఉందో ఇది దేశవ్యాప్తంగా కిసాన్ చౌపాల్ అనే పేరుతో, అంటే రైతు రచ్చబండ పేరుతో ఈరోజు ప్రతి గ్రామంలో రచ్చబండలో కూర్చొని రైతు కూలీలతో పాటు రైతు సంఘాలతో వివిధ కార్మిక అదే విధంగా బడుగు బలహీన వర్గాలతో ఈ యొక్క రచ్చబండ కార్యక్రమం ప్రతి పంచాయతీలోనే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు అనంతపూర్ జిల్లాలో ఈ యొక్క ప్రెస్ మీటింగ్ చేయడం, ముఖ్యంగా ఈ యొక్క సంకల్పన ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి యొక్క ఆ ఆలోచన మేరకు ఈ యొక్క రైతు రచ్చబండ కార్యక్రమం ఏదైతే ఉంటుందో దీంట్లో సంపద సృష్టించే విధానం అంటే ఈరోజు మరుగుదొడ్లు కావచ్చు, జాతీయ స్థాయిలో మౌలిక వసతులు ఏ విధంగా ఉంటాయో గ్రామీణ స్థాయిలో కూడా అదే మౌలిక వసతులు అంతే నాణ్యమైన పరిస్థితులు కల్పించాలని చెప్పి పెద్ద సంకల్పంతో ఈరోజు జాతీయ రహదారులు నాణ్యత మనం చూస్తున్నాం. అదేవిధంగా కేంద్ర సంబంధించిన బిల్డింగ్లు కానీ కేంద్రానికి సంబంధించిన ఆస్తులు ఏమైనా నిర్మాణం జరిగితే దానికి ఎంత భద్రత, ఎంత ఎంత ఆలోచనతో నిర్మాణం జరుగుతుందో గ్రామీణ ప్రాంతంలో కానీ అదే విధంగా అక్కడ లైబ్రరీ నిర్మించవచ్చు, లేదంటే అంగన్వాడీ నిర్మించబడచ్చు, లేదంటే స్కూల్ నిర్మాణం జరగచ్చు, లేకుంటే రోడ్లు వేయచ్చు, సైడ్ కాలువలు వేయచ్చు, శ్మశాన వాటిక కంపౌండ్లు కట్టచ్చు, నీళ్ళ ట్యాంకులు కట్టచ్చు. ఇలాంటివి ఏవి చేసినా కూడా నాణ్యమైన ఆ యొక్క ఆస్తిని ప్రజలకు చెందే విధంగా దాని ద్వారా ఆస్తి సంపాదించాలనే ఒక ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకురావడం, దాంట్లో భాగంగానే ఈ రోజు ప్రతి ఒక్క వ్యక్తికి, ఈ రోజు అడిగిన వ్యక్తికి ప్రతి ఒక్కరికి 7 రోజుల లోపల పని కల్పించడం, దాంట్లో ఎవరికైతే పని లేదు అంటారో 7వ రోజులో కూడా అతనికి కూడా అకౌంట్లో డబ్బు వచ్చే విధంగా ఆ యొక్క అధికారి బాధ్యత ఉంటుంది. దీంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఉంటుంది. ఇంతకుముందు గతంలో ఏ యొక్క ఎలక్టెడ్ ఎన్నికైన వ్యక్తులకి అవకాశం ఉండేది కాదు. అంటే లోకల్ గా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఇలాంటి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకోకుండా అక్కడ గ్రామీణ అధికారి మాత్రమే చలాయించేవాడు. ఆయన చెప్పిందే వేదం జరిగేది. ఇప్పుడు అట్లా ఉండదు. ఏదైతే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రాజెక్ట్ డైరెక్టర్ యొక్క నమూనాతో పాటు జాతీయ స్థాయిలో ప్రత్యేక ఒక వింగ్ పెట్టి దీన్ని ఇంప్లిమెంట్ చేయడం. ఈరోజు ఎక్కడైతే ఈ యొక్క పరిస్థితి ఉందో దీన్ని ఎక్కడికక్కడ ఆ నిర్మాణం అనేది వేగవంతంగా చేయడం, ఈ ఆస్తి పెంచడం ప్రజల యొక్క గ్రామీణ స్థాయిలో. దాంట్లో భాగమే ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో కానీ 60% కేంద్రం పెడతా అంటే 40% రాష్ట్ర ప్రభుత్వం పెట్టే విధంగా, అంటే జవాబుదారితనం పెంచే విధంగా, నాకు సంబంధం లేదు అన్నట్లుగా కొన్ని రాష్ట్రాలు బిహేవింగ్ చేశాయి. ఆ యొక్క దీన్ని ఆలోచనని అడ్డుకట్టడం వేయడంలోనే ముఖ్యమైన అంశంగా భావించి 60% కేంద్రం ఇస్తా అంటే 40% ఆ రాష్ట్రం పెట్టుకునే విధంగా. అంటే ఈ రోజు కేవలం మనము ఏ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో బడ్జెట్ ఏ విధంగా కేటాయిస్తామో దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆ బడ్జెట్ కేటాయించాల్సిందే. ఆ యొక్క ప్రతి గ్రామంలో డెవలప్మెంట్ కి ఈ యొక్క జీరామ్జీ యొక్క చట్టం ద్వారా ఇంప్లిమెంట్ జరగాల్సిందే అని చెప్పి ఈ రోజు ఈ యొక్క స్వరూపం అంతా ఈ యొక్క విధి విధానాలన్నీ ఈ రోజు రైతు రచ్చబండ ద్వారా మేము ప్రతి ఒక్క పంచాయతీలోనూ ప్రజల్ని ఆ రచ్చబండ దగ్గరికి పిలిపించడం, వాళ్ళ యొక్క ఈ యొక్క విధి విధానాలన్నీ తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మాదిరి దొంగ ఐడి కార్డులు పెట్టుకొని లేదంటే కేవలం గుంతలు తవ్వడము, గుంతలు పూడ్చడం యొక్క దీంతో సరిపెట్టుకోకుండా ఈ రోజు నాణ్యమైన ఈ రోజు అభివృద్ధి కోసం ప్రతిదీ ఈరోజు ఏదైతే గతంలో చూసాం నాడు నేడులో ఎంత అవినీతి జరిగిందో, ఈరోజు ఆ అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా దాని తర్వాత అంతకుముందు ఏదైతే గతంలో ఆ పాలకులు వైఎస్ఆర్ పార్టీలో గతంలో ఇబ్బంది పడిన తీరు మనం చూసాం. అదే ఇప్పటికీ బిల్లులు రాక ఇబ్బంది పడుతున్నారు. అందుకనే ఈరోజు అలాంటి పరిస్థితి రాకూడదని చెప్పేసి ఈరోజు ఈ యొక్క జీరాంతి యొక్క చట్టం ద్వారా ప్రతి ఒక్కరికి పని కల్పించడం, ప్రతి ఒక్కరికి బాధ్యత కల్పించడం, మౌలిక వసతులు నిర్మాణం చేయడం, అదే విధంగా ఆ యొక్క గ్రామానికి కావాల్సిన వసతులన్నీ ఇళ్ళు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, అనేక సదుపాయాలు దీని ద్వారా అవుతాయని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు ఏదైనా ఆ డౌట్ ఉన్నా కూడా ఆ యొక్క గ్రామీణ స్థాయిలో ప్రజలకి నేరుగా వాళ్ళ ఇంటి ద్వారా కరపత్రాల ద్వారా కానీ లేదంటే వివిధ సమాచార యంత్రాల ద్వారా మేము తెలియజేయడానికి సిద్ధమవుతున్నాం. అనేక విషయాల్లో కూడా మేము ఆ యొక్క ప్రజల దగ్గరికి చేరే విధంగా ప్రయాణం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు 2047వ సంవత్సరానికి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదిద్దాలనే కార్యక్రమంలో భాగంగా ఎక్కడెక్కడ పొరపాట్లు, తప్పులు, ఆధునీకరణ లేకపోతే నవీకరణ చేసే కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని మారుస్తూ పోతున్నాం. కార్మిక చట్టాలు అయితేనేమి, విధంగా వేళ్ళూనుకున్న పోయి వ్యవస్థలో ప్రభుత్వాలు కదిలించాలనుకున్నా కూడా ఇబ్బంది పడిన అన్నింటినీ మారుస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఉపాధి హామీ పథకం దాన్ని మార్చి దాంట్లో అవకతవకల్ని, అవినీతిని, అదేవిధంగా రైతులకి ఉపయోగపడే విధంగా ఒక అసెట్ అంటే ఒక ఆస్తి నిర్మాణం చేయకోకుండా ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు గత సంవత్సరాల తరబడి వృధా అవుతున్నా కూడా ఇప్పటిదాకా ఒక సంపద సృష్టి జరగలేదు. వీటన్నిటిని ఏ విధంగా సరిచేయాలో మొత్తం ఈరోజు క్షుణ్ణంగా ఈ గత కొంతకాలంగా దీనిపైన మేధా సంపత్తి జరిగి ఈ ప్రభుత్వం డబ్బులంటే ప్రజల డబ్బులే, ప్రతి ఒక్క పైసాకి అకౌంటబిలిటీ ఉండాలి, దానికి తగునంగా ఆస్తి నిర్మాణ సంపద సృష్టి జరగాలి. అదేవిధంగా ఈ ఉపాధి హామీ వలన ఇతర రంగాలు ఏదైతే వ్యవసాయ బాగా సీజన్లో మనకి ఉపాధి హామీ పెడితే రైతులకి కష్టమవుతుంది. సో అన్నిటినీ అనుసంధానం చేసి ఈరోజు ఒక మంచి ఒక పథకం కావాలి అని చెప్పేసి Viksit Bharat guarantee for Rozgar Ajeevika mission Gramin అనే పథకం తీసుకొచ్చి దాంట్లోన ఇంతకు ముందు జరిగిన దాంట్లో పేరు ఒకటే మార్చలేదు, చాలా మార్చారు.
ఆ అవినీతి లేని బయోమెట్రిక్ కానీ, జియో ట్యాగ్ కానీ, లేకపోతే ఊరికే పేర్లు రాసుకుని పోయేసి ఆ ఎవరైతే రాజకీయ పలుకుబడిందో వాళ్ళందరూ ఏదైతే పెద్ద పెద్ద రైతులు కూడా దాంట్లోన ఉండేసి లబ్ధి పొందడము, లేకపోతే అసలే మనుషులు లేకోకుండా కూడా ఆ పేర్లు రాసుకొని లబ్ధి పొందడం, ఇట్లాంటివన్నీ జరిగినాయి. కాబట్టి కొన్ని రాష్ట్రాల్లో అయితే వందల కోట్లు పక్కదారి పట్టాయి. వీటన్నిటిని సరిచేసే క్రమంలో ఈరోజు ఈ బిల్లు తీసుకురావడం జరిగింది. అంటే మన వాళ్ళకి ఏంటంటే ఏదైనా వ్యతిరేకించాలో గుడ్డిగా వ్యతిరేకించాలి, ప్రభుత్వం చేసిన దాన్ని వ్యతిరేకించాలని ఒకే ఒక సింగిల్ పాయింట్ అజెండా. కేంద్ర ప్రభుత్వం ఏమన్నా తీసినా దానికి అగెనెస్ట్ గా మాట్లాడాలని ఒక సింగిల్ పాయింట్ అజెండా మీద ప్రతిపక్షాలు పనిచేస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి రోజు రోజుకి మనుగడ తగ్గిపోతుంది ఆదరణ. అయినప్పటికీ వాళ్ళకి ఇంకా తెలుసుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ పథకం తీసుకొచ్చి 100 రోజుల నుంచి 125 రోజులు పనిపెట్టి పూర్తి పారదర్శకంగా అవినీతి లేని కార్యక్రమం తీసుకొస్తే దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. దీనికోసం మనం ప్రతి పౌరుడికి తెలియాలి ఈ పథకం ఉద్దేశం ఏంటి, దీంట్లో ఏమేమి మార్పులు చేశారు, ఇంతకు ముందు ఉన్న దాంట్లో ఏ తప్పులు ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఆ తప్పులు సరిచేశారు అని చెప్పేసి మనం ముందు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సమాజాన్ని జాగృతం చేసి ఆ కార్మికులు, ఉపాధి హామీ కార్మికులు అయితే ఉన్నారో వాళ్ళకి తెలియజెప్పే కార్యక్రమం తీసుకున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మా జోనల్ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ గుడిసె దేవానంద్ గారు ఈ కార్యక్రమానికి బాధ్యత తీసుకున్నారు రాయలసీమ జోన్కి. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టేసి దీన్ని మండలాల వారీగా కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.